మనలో చాలామంది ఏదన్నా పని చేయాలంటే చాలా భయపడుతుంటారు. అలా భయపడుతూ అసలు పని చేయడమే మానేస్తుంటారు. నలుగురు నన్ను చూసి ఏమనుకుంటారో, నవ్వుతారేమో, సక్సెస్ రాదేమో, ఎగతాళి చేస్తారేమో అని ఇలా చాలా రకాలుగా ఆలోచిస్తూ అసలు పని చెయ్యడమే మానేస్తారు. కానీ నువ్వు పని మొదలు పెడితే కదా తెలిసేది అది సక్సెస్ అవుతుందా అవ్వదా అని. కర్మను చేయడం వరకే నీకు అధికారం ఉంది. ఆ కర్మ ఇచ్చే ఫలితం మీద నీకు ఎలాంటి అధికారం లేదు. ఇది నేను చెప్పిన మాట కాదండి, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాట. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భుః మాతే సంగోస్త్వ కర్మణి. అంటే కర్మలను ఆచరించుట ఎందే నీకు అధికారము కలదు, కానీ వాని ఫలితము పైన లేదు. నీవు కర్మఫలమునకు కారణం కారాదు, అట్లని కర్మలను చేయుట మానరాదు. నువ్వు చేయాల్సిన పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, ఇతరుల గురించి ఆలోచించొద్దు. ఇప్పుడు కాకపోయినా ఇంకో కొన్ని రోజుల తర్వాత అయినా నీకు ఖచ్చితంగా సక్సెస్ వచ్చిద్ది. నువ్వు మొదలుపెట్టిన ప్రతి పని సక్సెస్ అవ్వాలనేం లేదు. ఏది రాసి పెట్టిందో అది ఖచ్చితంగా వచ్చిద్ది. అది వచ్చే వరకు నువ్వు ప్రయత్నిస్తూ ఉండు. కానీ ఎప్పుడు సక్సెస్ గురించి, ఆ పని యొక్క రిజల్ట్ గురించి ఎప్పుడూ ఆలోచించొద్దు. ఎందుకంటే అది నువ్వు అనుకున్న సమయానికి రాలేదని ఎక్కువ టెన్షన్ పడి స్ట్రెస్ తీసుకొని డిప్రెషన్లోకి వెళ్ళడం అలా అవుతుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు దాని గురించి ఆలోచించొద్దు. కేవలం నువ్వు పని చేసుకుంటూ మాత్రమే వెళ్ళు. ఆ కర్మ యొక్క ఫలితాన్ని భగవంతుడికి వదిలేసేయి. ఇలా చేసావంటే నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన మనసుతో చేసే ఏ కార్యమైనా మంచి ఫలితాన్నే ఇస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి నువ్వు ఏ పని చేయాలన్నా ఎవరి గురించి ఆలోచించకుండా, బాధపడకుండా ఆ పని మొదలుపెట్టు. దాని యొక్క ఫలితాన్ని ఆ దేవుడికే వదిలేసేయి. యాక్షన్ జరిగినప్పుడు దానికి రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉండిద్ది. ఇది సృష్టి ధర్మం. అంటే నువ్వు చేసిన పనిని బట్టి దాని యొక్క ఫలితం కూడా ఖచ్చితంగా ఉండిద్ది. ఇతరులకు హాని కలిగించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఖచ్చితంగా నీకు మంచి ఫలితాన్నే ఇస్తాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.